మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హైదరాబాద్ లోని జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలలో భాగంగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు దాదాపు 25,000 మెజార్టీతో గెలవడం జరిగింది. ఈ శుభ సందర్భంలో ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క టపాకాయలు పేల్చడం కానివ్వండి, అదే విధంగా స్వీట్ల పంపిణీ కార్యక్రమం కానీ చేయడం జరిగింది. దానిలో భాగంగా మా ధర్మపురి శాసనసభ్యులు, మంత్రివర్యులు పెద్దలు లక్ష్మణ్ కుమార్ గారికి మరియు అదే విధంగా శ్రీధర్ బాబు గారికి సోమాజిగూడలోనే ఒక డివిజన్ ఇవ్వడం జరిగింది. ఆ డివిజన్ లో కూడా దాదాపు అంటే ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఏదైతే ముఖ్యమంత్రి గారు ఈ బాధ్యత ఇవ్వడం జరిగిందో దాదాపు నాకు తెలిసినంత వరకు 2009 నుంచి వారు ప్రజల్లో ఉండడం జరుగుతున్నది. మొన్నటి వరకు దాదాపు ఒక 20 రోజులు, 15 నుంచి 20 రోజులు ధర్మపురి నియోజకవర్గంలో లేని రోజు ఏదైతే ఉందో అంటే గిట్ట ఈ 15-20 రోజులే మాత్రమని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు సోమాజిగూడలో ఆ డివిజన్ లో గౌరవ మంత్రివర్యులు IT శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారికి, అదే విధంగా ధర్మపురి శాసనసభ్యులు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు పెద్ద లక్ష్మణ్ కుమార్ గారికి ఆ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఆ డివిజన్ లో కూడా దాదాపు 3,000 నుంచి 4,000 మెజార్టీ సాధించడం జరిగింది. అది కాకుండా మా ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ నుంచి మిత్రుడు market committee chairman Chilumula Laxman గారు, అదే విధంగా మా పోచయ్య గారు, అదే విధంగా దొన్నూరు గ్రామానికి సంబంధించిన పురుషోత్తం గారు కూడా దాదాపు ఒక 10 రోజులుగా వాళ్ళకి ఏదైతే ఒక వార్డు ఇచ్చారో ఆ వార్డులో నిరంతరం ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేసిందో అవన్నీ తెలియజేస్తూ, అదే విధంగా మరీ ముఖ్యంగా మా అభ్యర్థిని ఎన్నిక విషయంలో అద్భుతంగా ఎన్నిక కావడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ యొక్క బీసీ అభ్యర్థిని, బీసీ బిడ్డను ఎన్నుకోవడం జరిగింది. వాస్తవంగా నేను కూడా ఒక రోజు వెళ్ళడం జరిగింది. ఆ యొక్క ప్రాంతంలో నవీన్ యాదవ్ అంటే గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఆ ప్రాంతంలో ఏ ప్రజలకు ఏం కష్టాలు వచ్చినా గానీ, ఏం వచ్చినా గానీ వారి వెన్నంటి ఉండు ఈ రోజు దాదాపు ఒక 25,000 మెజార్టీ వారికి రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ గెలుపు సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదే విధంగా అహర్నిశలు కష్టపడి మన ప్రాంత నాయకులు పెద్దలు లక్ష్మణ్ కుమార్ గారు, అదే విధంగా శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఒక డివిజన్ ఇన్ఛార్జిని అద్భుతంగా ఏదైతే విజయం సాధించి పెట్టినందుకు వారందరికీ ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖచ్చితంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే కాంగ్రెస్ పార్టీ గడిచిన 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలే కానివ్వండి, సంక్షేమ పథకాలే కానివ్వండి, అవన్నీ కూడా ఏదైతే రాబోయే కొన్ని రోజులలో జరిగే స్థానిక ఎన్నికలే ఏదైతే ఉన్నాయో, జిల్లా పరిషత్ ఎన్నికలే కానివ్వండి, ఎంపీటీసీ ఎన్నికలే కానివ్వండి, తప్పకుండా సర్పంచ్ ఎన్నికలే కానివ్వండి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, నియోజకవర్గంలో లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వంలో తప్పకుండా విజయదుందుబి ఎగరవేస్తామని మరొక్కసారి ఈ రోజు గెలిచినటువంటి నవీన్ యాదవ్ గారికి ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భారీ మెజార్టీ సాధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారికి, కాంగ్రెస్ పార్టీకి, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఉప ఎన్నిక అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన యొక్క 22 నెలల రెఫరెండంగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే అధికారంలోకి వచ్చినటువంటి 23 నెలల్లోనే ఏదైతే ఇచ్చిన మాటకు కట్టుబడి ఉచిత బస్సు విషయంలో గానీ, 200 యూనిట్ల కరెంటు బిల్లు విషయంలో గానీ, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో గానీ, రైతు భరోసా కల్పించడం గానీ, రైతు రుణమాఫీ విషయంలో గానీ, అదేవిధంగా ఏదైతే సన్న బియ్యం గానీ, ఏదైతే రేషన్ కార్డు అంశం గానీ, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో గానీ ఇచ్చినటువంటి ఏదైతే సంక్షేమ అభివృద్ధి పథకాలు ఉన్నాయో ఇచ్చిన మాట కట్టుబడి 22 నెలల్లోనే దాదాపుగా ఇచ్చిన మాట ఈ తెలంగాణ రాష్ట్రంలో అవలంబిస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ, రేవంత్ అన్న సర్కార్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఇవి ఈ ఎన్నికల్లో విజయం సాధించినామో ఇదే ఊపుతోటి ఏదైతే సంక్షేమ పథకాలు, అదే విధంగా ధర్మపురికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా డెవలప్మెంట్ చేసుకుంటూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈ రోజు వెలువడినటువంటి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ఫలితాలను దృష్టిలో పెట్టుకుని ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు ర్యాలీ తీస్తూ, టపాసులు పేలుస్తూ స్వీట్స్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముందుగా ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఏదైతే గెలుపొందినటువంటి అభ్యర్థి నవీన్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ అన్న గారి ఆదేశానుసారము ప్రజా ప్రభుత్వానికి మద్దతుగా జూబ్లీహిల్స్ ప్రజలు ఎలా అత్యధిక మెజారిటీతో 25,000 ఓట్ల మెజారిటీతో ఇలా నవీన్ యాదవ్ గెలుపుకు వాళ్ళు భాగస్వామి అయినారు. ఆ నియోజకవర్గ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరికీ, ఓటర్ మహాశయులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. Thank you.
Jubilee Hills ఉప ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు 24,000 ఓట్ల మెజారిటీతోని గెలుపొందడం జరిగింది. ఈ సందర్భంగా నవీన్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇటీవల కొందరు బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకులు ఏదైతే మాట్లాడిరో ఇది కాంగ్రెస్ పాలనకు రిఫరెండం అని అన్నారో ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఈ గెలుపు ప్రజాపాలనకు రిఫరెండం. ఈ గెలుపుతో కాంగ్రెస్ పార్టీకి ఎదురులేదని ఖరారైపోయింది. రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అన్ని ఇటు సర్పంచ్ ఎలక్షన్లోనైనా ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్ని ఎలక్షన్లో కూడా విజయ దుందుబి ఎగిరివేస్తుందని తెలియజేస్తున్నాను.